Welcome to Skanda Kiddo's AI World.
Friends.
Hi పిల్లలు, ఈరోజు మనం ఒక అందమైన కథ విందాం. ఒక అందమైన పచ్చని అడవిలో ఒక పెద్ద ఏనుగు ఒంటరిగా ఉండేది. ఆడుకోవడానికి స్నేహితులు లేక ఏనుగు చాలా బాధపడేది. ఒకరోజు ఒక చిన్న రంగురంగుల పక్షి వచ్చి చెప్పింది, ఏనుగన్నా, నేను నీ స్నేహితురాలినవుతాను. ఏనుగు ఆశ్చర్యంగా చెప్పింది, నువ్వు చిన్నదానివి, నేను పెద్దవాలిని, మనిద్దరం స్నేహితులా? పక్షి నవ్వుతూ చెప్పింది, స్నేహానికి పరిమాణం కాదు, మనసే ముఖ్యం. అప్పటినుంచి ఏనుగు, పక్షి కలిసి ఆడుకుంటూ సంతోషంగా జీవించాయి. స్నేహానికి పరిమాణం, రంగు, రూపం, పేదవాడు, ధనవంతుడు అని ముఖ్యం కావు. ప్రేమే ముఖ్యం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ పిల్లలు.